Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకుని మినప్పప్పు పెసరపప్పుతో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అయితే దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మినపగుళ్ళు అలాగే హాఫ్ కప్పు పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో సరిపడే వాటర్ వేసుకొని ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత మనకి ఈ విధంగా రెడీ అవుతుందండి. తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పేస్టులాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసిన తర్వాత అందులో మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో 2 స్పూన్స్ వాము, 2 స్పూన్స్ నువ్వులు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదండి, ఎందుకంటే మినప్పప్పు పెసరపప్పులో ఎంతో కొంత వాటర్ శాతం ఉంటుంది కదా, అదే సరిపోయింది. ఒకవేళ మీకు ముద్ద గట్టిగా ఉన్నట్లయితే మీరు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీనిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత దీనిని ఒక జంతికల కొట్టం తీసుకొని దానికి ప్లేట్ పెట్టుకొని చిన్న చిన్న ముద్దలా తయారు చేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక గరిటెపై మనకి నచ్చిన షేప్లో జంతికల్లా యాడ్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 ఆయిల్లో యాడ్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 1 by 1 add చేసుకున్నాక వాటిని రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలండి. నేనైతే 2 రకాలుగా చేశానండి, ఈ విధంగా చిన్నగాను మరియు పెద్దగాను. మనం డైరెక్ట్గా కడాయిలో ఈ విధంగా ఒకేసారి పెద్ద జంతికలా కూడా వేసుకోవచ్చండి. తొందరగాను అయిపోతుంది, అలాగే మనకి బాగా కూడా వస్తాయండి. మీరైతే మీకు నచ్చిన షేప్లో రెడీ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకునే మినపప్పు పెసరపప్పు జంతికలు రెడీ. చాలా క్రిస్పీగా ఉంటాయండి, పట్టుకుంటే విరిగిపోయేటట్టు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.